ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించడంతో జన సైనికుల ఆనందానికి హద్దే లేకుండా పోయింది. గత 10 ఏళ్లుగా కోట్లాది మంది అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు ఎదురు చూసిన శుభవేళను ఒక చారిత్రాత్మక ఘట్టంతో పోల్చారు. జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఆళ్లహరి ప్రతినిత్యం ప్రజల కోసం పరితపించే పవన్ కళ్యాణ్ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో చేసి చూపించాడని కొనియాడారు. బుధవారం సాయంత్రం జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని తెలుగు తల్లి విగ్రహానికి జన సైనికులు పూలాభిషేకం చేశారు. అనంతరం జనసేన పార్టీ నాయకులు స్వీట్స్ పంచుకొని ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆళ్లహరి మీడియాతో మాట్లాడారు. వైసీపీ పాలనలో ప్రజాస్వామ్య వ్యవస్థ కుప్పకూలిపోయిందని ఆరోపించారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అవినీతి రహిత సమాజం ఆవిర్భవిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు బాలకృష్ణ, నంది, సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం కోసం, దేశం కోసం, ఈ తెలుగు ప్రజల కోసం పరితపించేటువంటి నాయకుడు, భరతమాత ముద్దుబిడ్డ, తెలుగు తల్లి కన్నబిడ్డ అయినటువంటి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం రాష్ట్ర చరిత్రలోనే సువర్ణాధ్యాయంతో జరుగుతుంది. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయి ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రమాదకర స్థితిలో ఉన్న సమయంలో మోదీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి అధికారంలోకి రావడం, అదే సమయంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు సంతకం చేసి ఈ రోజున సచివాలయంలో పదవీ బాధ్యత స్వీకరించడం అనేది చాలా గర్వకారణం. ఈ సమయం కోసం గత 2 దశాబ్దాలుగా ఈ వ్యవస్థలో మార్పు రావాలని, అవినీతి లేని సమాజ స్థాపన కోసం 2 దశాబ్దాలుగా పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి శ్రమ ఫలించిన రోజు ఈ రోజున. పవన్ కళ్యాణ్ గారు సంతకం కోసం, ఈ రాష్ట్రంలో పాలనలో భాగస్వామి అయినటువంటి సంతకం కోసం కొన్ని కోట్ల కళ్ళు ఎదురు చూసినటువంటి రోజు ఈ రోజున. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో సమూల మార్పు రావాలని, అవినీతి, కులపిచ్చి, కుల మత ప్రాంత భేదాలు లేనటువంటి సమాజం కోసం ఈ రోజున రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన కొనసాగుతూ ఉంది. పెద్దన్నగా మోదీ గారు, విజనరీగా దాదాపు 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పోరాట యోధుడు, ప్రజా పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం రానున్న రోజుల్లో పారదర్శకమైన పరిపాలన, జవాబుదారమైన పరిపాలన అందిస్తుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఒక 5 సంవత్సరాల పీడకల పోయి రామరాజ్య స్థాపన, రామరాజ్యంలో ఎవరైతే ప్రజలు ఎంత సుఖశాంతులతో ఆనందంతో ఎలాంటి భయాందోళన లేకుండా గడుపుతారో అలాంటి రామరాజ్యం కోసం ఇక ఈ 5 సంవత్సరాల పరిపాలన కొనసాగుతుందని, ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఒక స్ఫూర్తి ప్రదాతగా, ఎందుకంటే ఆయన తన జీవితం అంతా కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం అంకితం చేస్తూ తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసినటువంటి వ్యక్తి. ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలు లేకుండా తన జీవితం పూలపాన్పు అయినా కూడా ఈ ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎవరైతే పాలకుల వైసీపీ పాలకుల అణచివేతకి గురై అన్యాయాలకు గురైనటువంటి పాలకుల కోసం తన జీవితాన్ని అంకితం చేసి పోరాడి సాధించినటువంటి ఈ అధికారాన్ని ప్రజలకు అంకితం చేసిన సందర్భంలో ఆ తెలుగు తల్లి కన్నబిడ్డైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున ఒక అద్భుతమైన సంతకం, సువర్ణ అధ్యక్ష సంతకం చేసి సచివాలయం అడుగుపెట్టిన సందర్భంగా మేము ఈ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా స్వీట్లు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి. ప్రజలందరూ కూడా మీ ఆశీస్సులు అందించారు. అదేవిధంగా మీ నమ్మకాన్ని, మీరు ఏదైతే విశ్వాసం ఉంచి కూటమికి అధికారం అందించారో అందుకోసం అన్ని పార్టీలు, కూటమి ప్రత్యేకించి కూటమి నాయకులు అందరూ కూడా సహృదయమైనటువంటి వాతావరణంలో ఉన్నారు. ఇప్పుడు స్వీకరించినటువంటి పదవుల్లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎక్కడా కూడా కూటమి చెప్పినటువంటి మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తూచా తప్పకుండా చెప్పారో వారిని సక్రమంగా పరిపాలించి ఈ దేశ